హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో కల్పన గారు అడిగారండి, అక్క ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటున్నాము, డబ్బుని ఎలా సేవ్ చేయాలో ఎక్కడ నుండి మొదలు పెట్టాలో తెలియడం లేదక్క, కొన్ని ఐడియాస్ని తెలియజేయండి అంటూ కల్పన గారు అయితే అడిగారండి. అలానే ఇంకో కామెంట్ కూడా వచ్చిందండి, డబ్బుల్ని అయితే సేవ్ చేస్తున్నాము కానీ మనం ఇంట్లో ఉండి చిన్న చితక మనీనే సేవ్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా చిన్న చితక సేవ్ చేసినటువంటి మనీతో ఏం కొనుక్కోగలము, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయగలము అని చెప్పేసి కూడా కామెంట్ సెక్షన్లో అడిగారండి. అలానే మనీ సేవింగ్ వీడియోస్ చూస్తున్నప్పుడు డబ్బుల్ని సేవ్ చేయాలి అనుకుంటాము, కానీ ఎలా సేవ్ చేయాలి అనేది తెలియడం లేదక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఇంచుమించు ఇవన్నీ కూడా ఒకే కేటగిరీకి సంబంధించినటువంటి కామెంట్స్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ మూడు కామెంట్స్కి కూడా ఇదే వీడియోలో ఒక ఐదు ఐడియాస్ని లేదా ఐదు టిప్స్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ని ఎక్కువగా నాన్ సబ్స్క్రైబర్సే చూస్తూ ఉన్నారండి. ఏమంటే మీకు కంటెంట్ నచ్చి ఎంతో కొంత అందరికీ ఉపయోగకరంగా ఉంటున్నాయి వీడియోస్ అని మీరు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. దాని వలన ఈ ఛానల్కి కూడా కొంత గ్రో ఉంటుంది కదా. అలానే వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ఏమండి, మీరు లైక్ చేస్తేనే కదండి నిజంగా మనీ ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళ దాకా ఇలాంటి వీడియోస్ అయితే చేరుతాయి. పైగా మన ఛానల్కి కూడా కాస్త బూస్టప్ కింద ఉంటుంది కదండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల నాకు మరిన్ని వీడియోస్ చెయ్యాలి అని చెప్పి ఆసక్తి కూడా కలుగుతుంది కదండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి ఈ ఛానల్కి మరింత గ్రోత్ ఉంటుంది. కాబట్టి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. అలాగే హైప్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయడం కూడా మర్చిపోవద్దు. అలానే వీడియో కంటెంట్ బాగుంది అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఎవరైనా సరే ఇంట్లో ఒక హౌస్ వైఫ్గా ఉంటూ డబ్బుని ఎలా సేవ్ చేయాలో తెలియని వాళ్ళు ఈ ఐదు టిప్స్ని ఫాలో అయినట్లయితే చక్కగా కాస్త మనీని అయితే సేవ్ చేసుకోగలుగుతారండి. అలానే ఈ ఐదు టిప్స్ని ఒక థర్టీ డేస్ మనీ సేవింగ్ ఛాలెంజింగ్గా మీరైతే ఒక గోల్ కింద పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా డబ్బుల్ని మీరు దాచుకోగలుగుతారు. ఈ ఐదు అలవాట్లు కూడా మీరు కనుక కనీసం అలవర్చుకోవడానికి ట్రై చేసినా సరే మీరు మీ మనీ సేవింగ్ గోల్ని అయితే కంప్లీట్ చేసినట్టే అవుతుందండి. అంత పెద్ద కష్టం కూడా ఏమీ కాదండి. కాకపోతే ట్రై చేయాలంటే ఏదైనా సరే మన స్టార్టింగ్ ప్రాబ్లమే మనకి ఎక్కువ శాతం నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి కాస్త ఓపిక చేసుకుని డబ్బుల్ని దాచుకోవడానికి ట్రై చేయండి. ఏమండి, డబ్బులు దాచుకోవడానికి కూడా అందరికీ అవకాశం ఉండదండి. ప్రతి ఒక్కరికి కూడా మనీ వచ్చే అవకాశం అందరికీ ఉండదు. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి చూసుకున్నట్లయితే చాలాసార్లు మనకి డబ్బులు సంపాదించాలి అని ఉన్న మనకి ఇంట్లో పనుల వల్ల, కొన్ని బాధ్యతల వల్ల బయటకు వెళ్ళి జాబ్ చేసేటటువంటి అవకాశం ఉండదు. ఇంకొంతమందికి ఇంట్లో అన్ని ఖర్చులు కూడా హస్బెండ్సే చూసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మనీ సేవ్ చేసుకునేటటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. కానీ ఎవరైతే మనీని ఇంట్లో అంటే ఇంటి ఖర్చులకు మెయింటైన్ చేస్తూ మంచిగా సేవ్ చేద్దాము డబ్బుల్ని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ ముప్పై రోజుల మనీ సేవింగ్ ఛాలెంజింగ్ని కనుక మీరు ట్రై చేసినట్లయితే ఎంతో కొంత మనీని మీరు ఆదా చేసినట్టే అవుతుందండి. జస్ట్ ట్రై చేయండి స్టార్టింగ్. ఎవరైతే డబ్బుల్ని ఎక్కడ సేవ్ చేయాలి, ఎలా సేవ్ చేయాలి, ఎక్కడి నుండి మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియో చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. అలానే చిన్న చిన్న సేవింగ్స్తో ఎలా మనం డబ్బుల్ని దాచుకోగలమని చెప్పేసి కూడా అడిగారు కదండి. ఏమండి, ఈరోజు మనం చేసేటటువంటి చిన్న చిన్న సేవింగ్సే ఒక పెద్ద మొత్తంలో ఒక పెద్ద అమౌంట్ ఖచ్చితంగా అవుతుందండి. ఆ పెద్ద అమౌంటే ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ కూడా అవుతుంది. ఒక చిన్న ఇన్వెస్ట్మెంటే ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్కి దారి కూడా తీస్తుందండి. అది ఎలానో ఏంటో మనం చాలా వీడియోస్లోనే మాట్లాడుకున్నామండి. ఇంకా ఈ వీడియోలో ఆ విషయాలన్నీ ఇప్పుడు ప్రస్తావించట్లేదు. కట్టే కొట్టే తెచ్చే అన్నట్టే చెప్పడానికి ట్రై చేస్తానండి. సరే, ఎవరైతే డబ్బుల్ని దాచుకోవాలనుకుంటున్నారో ఐదు రూపాయలతో కూడా స్టార్ట్ చేయొచ్చండి. ఏమంటే పదికి పది కలిస్తేనే కదా ఇరవై. అలా పదికి పది కలిసినప్పుడే ఆ పదే వంద రూపాయలు అవుతుంది. ఆ వందే వెయ్యి రూపాయలు సేవ్ చేసేటటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది. మీరు ఎంత సేవ్ చేస్తున్నారు అన్నది కాదండి, ఒక ముప్పై రోజుల వరకు కూడా ఒక సేవింగ్ ఛాలెంజింగ్గా తీసుకొని మీ దగ్గర ఎంత ఉంటే అంత ఒక డిబ్బీనో ఒక డబ్బానో తీసుకుని చక్కగా అందులో సేవ్ చేసినట్లయితే మీకు ఒక చిన్న మొత్తంలో ఒక అమౌంట్ అయితే మీకు కనిపిస్తుంది. ఆ అమౌంటే మీరు పెద్ద మొత్తంలో సేవ్ చేయడానికి మరింత ఉత్సాహాన్ని కల్పిస్తుందండి. ఏదైనా ఒక్క రూపాయితోనే స్టార్ట్ అవుతుంది కదా. మీరు ఏం చేయాలంటే వన్ ఇయర్ మీరు టార్గెట్ పెట్టుకోండి. అంటే ముప్పై రోజుల సేవింగ్ ఛాలెంజింగే కాకపోతే వన్ ఇయర్ టార్గెట్ అయితే పెట్టండి. ఎందుకంటే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క సేవింగ్ ఛాలెంజింగ్ కనుక మీరు ట్రై చేసినట్లయితే మీకు డబ్బుల్ని సేవ్ చేయటం అనేది అలవాటు అవుతుందండి. అది చిన్న చిన్న సేవింగ్స్తోనే స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్న సేవింగ్స్తోనే అలవాటు అనేది మొదలవుతుంది, డబ్బుల్ని దాచుకోవడం అనే అలవాటు. మీరు ఒక చిన్న డిబ్బీనో ఒక డబ్బానో తీసుకున్నట్లయితే అందులో మీరు ఒక రూపాయి నుండి పది రూపాయల వరకు ఒక నెల పాటు మీకు ఎంత మనీ సేవ్ అవుతుందో అంత వేసేసేయండి. అంటే మీరు పెట్టే ఎక్స్పెన్సెస్ అంటే మీరు వెజిటేబుల్స్ కొన్నా బయట ఏం కొన్నా సరే ఒక్క రూపాయి మిగిలేటట్టు మీరు ట్రై చేయండి.
ఆ రూపాయిని తీసుకొచ్చి డిబ్బీలో వేసేసేయండి. ఇక్కడి నుండే మీ పొదుపు అనేది మొదలవుతుందండి. ఇలా ఒక్క రూపాయి నుండి పది రూపాయల వరకు, పది రూపాయల నుండి వంద రూపాయల వరకు, వంద రూపాయల నుండి వెయ్యి రూపాయల వరకు మీరు ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఒక్క రూపాయితో మొదలు పెడితేనే వెయ్యి రూపాయల వరకు సేవ్ చేసుకోగలము. కాబట్టి మీరు స్టార్ట్ చేయండి. మీరు వన్ మంత్ పాటు ఎంత సేవ్ చేస్తున్నారు అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఒక నెల అయితే అయిపోయింది కదండి. ఈ విధంగా అంటే ఎంత సేవ్ చేస్తున్నారు అనేది మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే రెండవ నెల వచ్చేసరికి మీరు ముప్పై రోజుల టార్గెట్ అంటే ముప్పై రోజుల మనీ సేవింగ్ అనేది స్టార్ట్ చేయండి. ఇది ఎలా అంటే నో స్పెండింగ్ అండి. అంటే మన చిన్నప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, అమ్మమ్మ వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ మంగళవారం శుక్రవారాలు డబ్బులు బయటకు పట్టుకెళ్ళొద్దు, డబ్బులే కాదు ఏ వస్తువులు కూడా సాధారణంగా బయటకు ఇవ్వద్దు అని చెప్పేసి అనేవారు కదండి. ఆ సామెత గుర్తు తెచ్చుకుని మీకు వీలుంటే వారంలో ఒక్కరోజు లేదా నెలలో ఒక్కరోజైనా సరే no spending day, no money spending day అనేసి ఒక రోజు పెట్టుకోండి. ఇక్కడ డబ్బులు అంటే నో మనీ స్పెండింగ్ డే అన్నాను కదా అని చెప్పేసి రేపటికి కావాల్సిన వస్తువులన్నీ ముందు రోజే కొనేసుకున్నారనుకోండి, రెండు ఒకటే అవుతాయి. రేపు వెళ్ళి కొనుక్కున్నా మనకి అదే మనీ అవుతుంది, ముందు రోజు కొనుక్కున్నా అదే మనీ అవుతుంది. కాబట్టి అలా కాకుండా ఇప్పుడు జస్ట్ ఉదాహరణకే చెప్తున్నానండి. వారానికి ఒకసారి కాయగూరలు తెచ్చుకున్నారనుకోండి, శుక్రవారం వరకు అంటే ఆదివారం నుండి శుక్రవారం వరకు మీరు కాయగూరలన్నింటినీ కూడా చక్కగా వాడేస్తూ ఉంటారు. లాస్ట్కి వచ్చేసరికి అంటే శనివారం పూట కొన్ని కాయగూరలు మిగిలిపోతూ ఉంటాయి. వాటితో చక్కగా కలగూర చేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు. ఇలా నో స్పెండింగ్ మనీ అని చెప్పేసి మనం కనుక వారంలో ఒక్కరోజు నెలలో ఒక్కరోజు పెట్టుకోగలిగితే ఆ మనీని మన హుండీలో వేసుకున్నట్టే. అవే సేవింగ్స్ అండి. అక్కడ నుండే సేవింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అలానే కిరాణా తెచ్చుకుంటామండి. ఒక్కొక్కసారి పప్పులు అవి అయిపోతూ ఉంటాయి. అంటే నెల చివరికి వచ్చేసరికి అన్నీ కూడా కాస్త కాస్త మిగులుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఉదాహరణకి కాస్త బొంబాయి రవ్వ మిగిలిందండి, కాస్త సేమియా మిగిలింది, లేదా కాస్త గోధుమ పిండి మిగిలింది, కాస్త శనగపిండి మిగిలింది. వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసి అట్లు పోసుకోవచ్చు. లేదా ఉప్మా రవ్వని సేమియాని కలిపి ఉప్మా తాలింపు పెట్టుకోవచ్చు. ఒకరోజు టిఫిన్ ఖర్చు మిగిలినట్టే. అంటే ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకునే వారికి మాత్రమే ఈ ఐడియాస్ యూజ్ అవుతాయండి. అలా మనం నో స్పెండింగ్ డే అంటూ ఒకరోజు పెట్టుకోవాలండి. వారంలో ఒకరోజు కానీ నెలలో ఒకరోజు కానీ పెట్టుకున్నట్లయితే మనీ సేవ్ చేసినట్లు అవుతుంది. అలానే వారంలో ఒక్కరోజు కానీ నెలలో ఒక్కరోజు కానీ మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కనుక వాడినట్లయితే పెట్రోల్కి మిగిలినటువంటి మనీని హుండీలో వేసుకోవచ్చు అనమాట. అంటే ఇవి ఉదాహరణకే చెప్తున్నానండి, మీ అందరికీ అర్థమయ్యేటట్టు. మనం ఇలా కనుక ఆలోచించినట్లయితే డబ్బులు ఎక్కడి నుండి సేవ్ చేయటం మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి అనే విషయంపై మనకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ఇలా ముప్పై రోజులు కనుక మీరు నో స్పెండింగ్ డే అంటూ అంటే నెలలో ఒక్కరోజు మీరు నో స్పెండింగ్ మనీ అని పెట్టుకున్నా సరే, వారంలో ఒక్కరోజు నో స్పెండింగ్ మనీ అని పెట్టుకున్నా సరే, మీకు ముప్పై రోజుల పాటు అంటే ఒక నెలలో వారానికి ఒకసారి పెట్టుకుంటే మీరు నో స్పెండింగ్ డే అనేది నాలుగు రోజులు అవుతుంది. కాబట్టి నెలలో ఆ నాలుగు రోజుల మనీని కూడా మీరు హుండీలో వేసుకున్నట్టే అవుతుందండి.
మీరు already thirty days saving challenging ఒకటి చేశారు. అంటే నెలలో కాయిన్స్ మిగిలిన, పది రూపాయలు మిగిలిన, ఇరవై రూపాయలు మిగిలిన, ఏం మిగిలినా సరే ఒక డిబ్బీలో వేయడం అనేది ఫస్ట్ ఐడియా చూసారు కదా. ఇది రెండవ ఐడియా అనమాట, నో స్పెండింగ్ మనీ అనేది ఒకరోజు. ఇక మూడవది ఏంటి అంటే ట్రాక్ your spending money అండి. చాలాసార్లు మనకి అవసరం ఉన్నా లేకపోయినా ఆన్లైన్లో ఆఫర్స్ ఉన్నాయని, డ్రెస్సులు బాగున్నాయని, చూడగానే నచ్చాయని చెప్పేసి మనం ఏదో ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టేసుకుంటూ ఉంటాము. లేదా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎక్కడ దాకా అవసరం లేదండి, మనం ఏ డీమార్ట్ షాపింగ్కో వెళ్తే చక్కగా పైన క్లాత్స్ కూడా ఉంటాయి, అవి తక్కువ రేటుకే మనకు కనిపిస్తూ ఉంటాయి. అలా వెళ్ళినప్పుడు అక్కడ మనం క్లాత్స్ అవి కొనేస్తూ ఉంటాము. అలానే ఎప్పుడైనా సరే మనం బయటకు వెళ్ళినప్పుడు మనకి అవసరం లేని వస్తువులు చాలానే కనిపిస్తూ ఉంటాయండి. అవన్నీ చూసినప్పుడు ఇది కనుక మనం కొనుక్కుంటే ఏదో ఒక రోజు యూజ్ అవుతుంది కదా, ఆఫర్లో ఉంది కదా అని చెప్పి తెచ్చేసుకుంటాం. అలా తెచ్చుకోకుండా ఒక నెల రోజుల పాటు మీరు కనుక ఆన్లైన్ షాపింగ్ కానీ లేదంటే నార్మల్ షాపింగ్ కానీ ఏ షాపింగ్ అయినా సరే ఒక నెల రోజుల పాటు మీరు కొనుక్కోకుండా ఉండగలిగితే మీకు ఈ అలవాటు ఈజీగా అలవాటైపోతుంది అనమాట. లేదు అంటే అనవసరపు వస్తువులు కొనేసుకుని ఇల్లంతా అవసరమైన వస్తువులు పెట్టడానికి ప్లేస్ లేకుండా అయిపోతుందండి. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. ఇక మూడవది బడ్జెటింగ్ అండి. ప్రతి నెలలో మనం బడ్జెట్ వేసుకుంటాము. అలా వేసుకున్నప్పుడు మీరు ఒక నెలలో ఓన్లీ నీడ్స్కి మాత్రమే బడ్జెట్ వేసుకోండి. అంటే మన అవసరాలకి మాత్రమే బడ్జెట్ వేసుకోవాలన్నమాట. అవసరాలకి అలానే సేవింగ్స్కి. మనం ఎలానో ఎమర్జెన్సీ ఫండ్ ఇవన్నీ ఎలాగ క్రియేట్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మన అవసరాలకి మన సేవింగ్స్కి మాత్రమే బడ్జెట్ ప్లాన్ వేసుకుని ఒక నెల రోజుల పాటు నో వాంట్స్ అని పెట్టుకోండి. అది కూల్ డ్రింక్ కానివ్వండి, టీ కానివ్వండి, కాఫీ కానివ్వండి, వాటర్ బాటిల్ కానివ్వండి, ఏదైనా సరే ఒక నెల రోజుల పాటు కొనుక్కోకుండా ఉండాలి అని చెప్పి గట్టిగా నిర్ణయం తీసుకున్నట్లయితే మీకు ఆ నెలలో మీకు అవసరం లేనటువంటి వాంట్స్కి అవసరమైనటువంటి మనీ మిగులుతుందన్నమాట. మీకు అర్థమయ్యిందనే అనుకుంటున్నాను. చాలామందికి పానీపూరి తినడం అలవాటు ఉంటుంది. వారానికి ఒకసారి వెళ్ళి పానీపూరి తింటారు, లేదా పిజ్జాలు తింటారు, బర్గర్లు తింటారు. అందరూ కాకపోయినా కొంతమంది తినేవాళ్ళు ఉన్నారండి, లేదా బిర్యానీలు తింటారు. ఇక్కడ నేను ఫుడ్ గురించి ఓన్లీ ఎగ్జాంపుల్కే చెప్తున్నానండి. మీ వాంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఒక నెల రోజుల పాటు కట్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు వాంట్స్ని కట్ చేసే అలవాటు కూడా వస్తుంది, ఆ మనీ కూడా సేవ్ అవుతుంది. ఇప్పటి వరకు మీకు నాలుగు అలవాట్లు అయితే అయ్యాయి కదండి. ఒకటి చిన్న చిన్న సేవింగ్స్ డిబ్బీలో వేయటం, రెండు వచ్చేసి నో స్పెండింగ్ డే అనేది మీరు మెయింటైన్ చేయడం, వారంలో ఒకసారి కానీ నెలలో ఒకసారి కానీ. మూడోది track your spending money, online shopping కానీ నార్మల్ షాపింగ్ కానీ డ్రెస్సెస్ కానీ ఇలా ఏదైనా సరే మీరు ఒక నెల రోజుల పాటు కొనుక్కోకుండా ఉండడం. ఇప్పటి వరకు మూడు అలవాట్లయితే మీకు ముప్పై రోజుల పాటు ఛాలెంజింగ్గా తీసుకుని అలవర్చుకున్నట్లయితే ఖచ్చితంగా అలవాటు అవుతాయండి. అలానే నాలుగవది వచ్చేసి బడ్జెటింగ్ చెప్పాను కదండి. ఓన్లీ మీ నీడ్స్కి మీ సేవింగ్స్కి మాత్రమే మీరు బడ్జెట్ వేసుకోండి. ఒక్క నెల రోజుల పాటు మీ వాంట్స్కి దూరంగా ఉన్నట్లయితే మీరు వాంట్స్పై కూడా చాలా డబ్బుని ఆదా చేయగలుగుతారు. సంవత్సరంలో ఒక్క నెల పెట్టుకోండి, సరిపోతుంది. బడ్జెటింగ్ అంటే నీడ్స్కి సేవింగ్స్కి మీరు ఖర్చు పెట్టి వాంట్స్కి ఒక నెల రోజుల పాటు దూరంగా ఉంటారనమాట. అలానే ట్రాక్ your spending money అంటే ఆన్లైన్ షాపింగ్ కానీ నార్మల్ షాపింగ్ కానీ ఎక్కడ ఎక్కువ ఖర్చు అవుతుంది అని తెలుసుకోవడానికి కూడా ఒక నెల పాటు, అంటే సంవత్సరంలో ఒక నెల పాటు మీరు ట్రై చేసినట్లయితే మీకే అర్థమైపోతుంది. ఒక నెల పాటు మీరు నో స్పెండింగ్ మనీ అని చెప్పేసి ఒక నెల పాటు వారంలో ఒక రోజు రెండు రోజుల్లో మీరు కనుక అలవర్చుకున్నట్లయితే మీకు అక్కడ కూడా మనీ ఎంత మిగులుతుంది అనేది మీకే అర్థమవుతుంది. దీని వలన మనకి మనీ మేనేజ్ చేయడం అనేది అలవాటు అవుతుందండి. ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకోవడం వస్తుంది. మనీపై చక్కటి అవగాహన మనకు వస్తుందండి. దాని వలన మనం మనీని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టగలుగుతాము. మన అవసరాలకి తగ్గట్టు డబ్బు పట్ల మనం జాగ్రత్తగా ఉండే అవకాశం మనకి మన మైండ్ సెట్టే నేర్పిస్తుంది అనమాట. ఇక నాలుగవది, కంపల్సరీ ప్లాన్ చేసుకోవాలన్నమాట బయటికి వెళ్ళినప్పుడు. అంటే కిరాణా సరుకులు తెచ్చుకున్నాం అనుకోండి, మనం మన వీధిలో ఉన్న పచారీ షాప్కి వెళ్తే లిస్ట్ రాసుకుని ఇచ్చేస్తే వాళ్ళు లిస్టు ప్రకారం కట్టేస్తారు సామాన్లన్నీ. లేదు, ముఖ్యంగా మన ఆడవాళ్ళకి అందరికీ ఇష్టమైనటువంటి ప్లేస్ డీమార్ట్. ఇలా డీమార్ట్స్కి అది వెళ్ళినప్పుడు మనం కిరాణా సరుకులు తప్ప అక్కర్లేని చెత్త అంతా వేసుకుని వచ్చేస్తాం. ఆఫర్లో ఉన్నాయని, లేదంటే కొన్ని కొన్ని వస్తువులు చాలా క్యూట్గా ఉన్నాయని ఇలాంటివన్నీ ఆలోచించి చాలా బాగున్నాయి అని చెప్పేసి అవసరం లేకపోయినా చాలా వస్తువులు మనం బ్యాగుల్లో వేసుకుని వచ్చేస్తామండి. దీని వలన ఆర్థికంగా మనమే ఇబ్బందులు పడుతూ ఉంటాము. మనం పట్టుకెళ్ళింది ఐదు వేలు అయితే మళ్ళీ క్రెడిట్ కార్డు యూజ్ చేసి ఇంకొక ఐదు వేలు బిల్ చేస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఆలోచించుకొని లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుని వెళ్ళినట్లయితే ఆ లిస్టు ప్రకారం మనం కనుక మన సరుకుల్ని తెచ్చుకుని ఒకవేళ మనకి నిజంగా డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఏదైనా అవసరం ఉంది అనుకుంటే ఒకటి లేదా రెండు వస్తువులు మాత్రమే కొనుక్కునేటటువంటి ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మిగిలిన వస్తువులు కూడా మనకి అవసరము అని చెప్పేసి అనిపిస్తే నెక్స్ట్ మంత్లో కొనుక్కుందాము అని ప్లాన్ చేసుకుని ముప్పై రోజులు మనీ సేవింగ్ ప్లానింగ్ కింద కనుక అలవర్చుకున్నట్లయితే మనకి అవసరం లేని వస్తువులను కొనుక్కునేటటువంటి మన మైండ్ని మన కంట్రోల్లో పెట్టుకున్నట్టు అలవడుతుందండి. అంటే మనకి మనమే అలవాటు చేసుకుంటామన్నమాట. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. అలానే బర్త్డేస్కి కానీ స్పెషల్ డేస్కి కానీ ఎంత ఖర్చు పెట్టాలనుకుంటున్నాము, ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా మనం చక్కగా నీట్గా ఒక పేపర్ తీసుకుని రాసుకున్నట్లయితే మనకు ఒక క్లారిటీ వస్తుందండి. ఈ విధంగా మనం మన ఎక్స్పెన్సెస్ని ఖచ్చితంగా ట్రాక్ చేయొచ్చు, మన ఖర్చుల్ని ఖచ్చితంగా మనం తగ్గించుకోవచ్చు కూడా. ఇక ఐదవది, write your financial goal compulsory ఉండాలండి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మనం కనుక మన లైఫ్లో కొన్ని గోల్స్ని కనుక మనం పెట్టుకున్నట్లయితే, అంటే ఉదాహరణకి పిల్లలు చదువుకు ఉపయోగపడతాయి డబ్బులు ఏమైనా ఉంటే, లేదంటే గోల్డ్ కొనుక్కోవడానికి ఉపయోగపడతాయి, లేదా మన అవసరాలకే యూజ్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఏదైనా అత్యవసరం వస్తే యూజ్ అవుతాయి డబ్బులు.
సడన్గా మ్యారేజెస్ ఏవైనా తగిలినా లేదంటే ఫంక్షన్లు ఏమైనా తగిలినా అలాంటప్పుడు ఖచ్చితంగా మనీ యూజ్ అవుతాయి అని చెప్పి ఏదో ఒక చిన్న గోల్ ఏర్పరచుకుని ఏదో వంద రూపాయల దగ్గర నుండి పదివేల వరకు కూడా మనం మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. లేదు అప్పు ఉందండి, మన ఇంట్లో ఒక రెండు లక్షల అప్పు ఉంది, సంవత్సరం ఈ అలవాట్ల ద్వారా మనం ఒక పదివేల రూపాయలు కనుక సేవ్ చేసామనుకోండి, సంవత్సరం అంతా కాస్త కష్టపడి మనకు ఒక రెండు మూడు లక్షల అప్పు ఉంది, మనం రెండు మూడు లక్షల అప్పు తీర్చలేకపోవచ్చు ఇంట్లో ఒక హౌస్ వైఫ్గా ఉంటూ. కనీసం మనం సేవ్ చేసినటువంటి ఈ పదివేలనైనా సరే అప్పు మొత్తం తీర్చలేకపోయినా కనీసం వడ్డీ అయినా కట్టగలం కదా. లేదు రెండు లక్షల్లో పదివేల రూపాయలు అసలు కట్టేసామనుకోండి, ఇంకా మనకి లక్షా తొంభై వేల రూపాయలు అప్పు ఉంటుంది. కాబట్టి మనం తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదండి. కాకపోతే కాస్త టైం చూసుకుని డబ్బులు దాచుకోవడం అలవాటు చేసుకోవాలి. ఉన్న డబ్బుల్ని ఎక్కడ ఖర్చు పెట్టాలి అనేది మనకి తెలియాలండి. చాలామంది ఏంటంటే ఒక పదివేలు దాచుకుంటారు. దాచుకున్న డబ్బుల్ని ఏం చేస్తారు అంటే అవి ఇంటి అవసరాలకి ఖర్చు పెట్టడం తప్పు కాదండి. ఎందుకంటే మన అవసరాల కోసమే మనం మనీని సేవ్ చేస్తూ ఉంటాము, లేదా ఏదైనా అత్యవసరం వస్తే అత్యవసరానికి యూజ్ చేస్తూ ఉంటాము. ఇలా అవసరాలకి అత్యవసరాలకి వాడుకోవడం తప్పలేదు, కానీ అనవసరాలకి ఎక్కువగా యూజ్ చేసేస్తూ ఉంటామండి. ఇప్పుడు పదివేలు ఉంది అంటే మన దగ్గర మనం ఏదో ఒక గ్రాము గోల్డ్ కొనుక్కుందాము లేదా మిల్లీగ్రామ్స్లో గోల్డ్ కొనుక్కుందాము అంటే తప్పలేదు. అలా కాకుండా ఐదు వేలు పెట్టి చీర కొనేద్దాము, ఐదు వేలు పెట్టి మగ్గం వర్క్ చేయించేసుకుందాము, లేదా రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక మంచి డ్రెస్ కొనుక్కుంది, చాలా ట్రెండీగా ఉంది, ఇన్స్టాలో ట్రెండ్ అవుతుంది అని చెప్పేసి సంవత్సరం అంతా కష్టపడి దాచుకున్న డబ్బుల్ని ఇలా అనవసరాలకి వేస్ట్ చేసేసామనుకోండి, నిజంగా అవసరం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. కాబట్టి ఆలోచించి ఖర్చు పెట్టండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అనమాట మనీని ఎలా సేవ్ చేయాలి, ఎక్కడి నుండి మొదలు పెట్టాలి అనేది మీకే ఒక ఐడియా వస్తుంది, ఒక క్లారిటీ కూడా వస్తుందండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.